Hey hi hello నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వీడియో ఏంటంటే ఏం లేదండి, స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, అందుకని మా బాబు కొత్త బుక్స్కి అయితే నేను అట్లయిపోతున్నాను. ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది కొనేసి, కానీ నేను 1 వీక్ వరకు హాఫ్ డేసే కదా అని చెప్పేసి నేను వేయలేదు, ఫుల్ డేస్ నుంచి పంపిద్దామని. అయినా బుక్కులకి అట్లా వేయడమే కదా, ఇది కూడా వీడియో తీసి నువ్వు చూపించాలా అని అనుకోకుండా వీడియో మాత్రం చూసి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ రోజు బుక్స్కి అట్లు నేను నా కొడుకుతో కలిసి వేయబోతున్నాను అనమాట.
అమ్మా అమ్మా నీ వెన్నెల నిత్యం.
అండ్ ఈ బాక్స్ వచ్చేసి వాడు చాలా ఇష్టపడి కొనుక్కున్నాడు. డోమ్స్ వి 2 సెట్స్ తీసుకున్నాడు అనమాట. ఏంటంటే ఇంట్లో ప్లేస్ ఎక్కువ లేదు, సో అది కొంచెం కెమెరా సెట్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంది. సరే చూద్దాం, వీడు నేను కలిసి వెయ్యాలని డిసైడ్ అయ్యాం కాబట్టి ఏదేమైనా ప్లేస్ ఉన్నా లేకపోయినా ఎలా అయినా సరే ఈరోజు వీడు నేను కలిసి వేస్తాం అట్టలు.
నేనెందుకు వేస్తాను గైస్, నేను హోంవర్క్ చేస్తాను కదా.
అయిందా? బాగా అయిందా?
అది అందుకో, అట్లా అందుకో, వీడి చేత ఫుల్ పని చేయించాడు.
అంతేలే గైస్, నేనే కొంచెం చెప్పండి. అయినా
వీళ్ళ స్కూల్ వాళ్ళు అట్లు ఇవ్వలేదన్నమాట. యాక్చువల్ మా చిన్నప్పుడు అయితే నాకు తెలిసి మా స్కూల్ వాళ్ళు అయితే అట్లు ఇచ్చేసేవారు, మా స్కూల్ పేరుతో ప్రింట్ అయి ఉండి. కానీ వీడి స్కూల్ వాళ్ళు అయితే ఇవ్వలేదు. సో అందుకని ఒక రోల్ అయితే తెచ్చేసుకున్నాను నేను అట్లు వేద్దామని.
గాయస్ అలాగా చిన్న రిక్వెస్ట్, మా అమ్మ రోజు చెప్తుంది మీరు లైక్ చేయట్లేదంట, షేర్ చేయట్లేదంట, అసలు ఏమీ చెయ్యట్లేదంట వీడియో చూసి. Please guys like share subscribe చెయ్యండి, పక్కనున్న బెల్ కూర కొట్టేయండి, అప్పుడే మా వీడియో మీ ఛానల్లో అదే మీకు వస్తాయి,
మీ ఛానల్లో వస్తుంది మా వీడియో.
నిత్యం నాపై ఉండాలిలా.
అలా కాదురా, మన వీడియో లైక్ చేస్తే వాళ్ళకి యూట్యూబ్ ఏంటంటే మరి కొంతమందికి మన వీడియోని పంపిస్తుంది అనమాట. కొత్త వాళ్ళు ఉంటారు కదా, అంటే మీరు అందరూ సబ్స్క్రైబర్స్ ఓకే చేసుకున్నారు మీరు, కానీ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొత్త వాళ్ళకి చూపిస్తుంది అనమాట.
మరి బెల్ చేస్తే
వాళ్ళకి కనుక ఇన్ కేస్ మీకు నచ్చినట్టు మా వీడియోస్ నచ్చితే మాత్రం వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అది లైక్ వల్ల అదనమాట.
బెల్ కొడితే మీ ఫోన్లోకి మా వీడియో పెట్టగానే వచ్చేస్తే. బెల్ గురించి చెప్తుంటే మా అమ్మ లైక్ గురించి సబ్స్క్రైబ్ గురించి చెప్తుంది.
ఓ బెల్ అంటే ఇంటి కాలింగ్ బెల్ కాదు, చెప్పురా. ఇంటి కాలింగ్ బెల్ కొట్టాలా లేకపోతే మన యూట్యూబ్ వీడియోస్ రావడానికి యూట్యూబ్లో కొట్టాలి, మన ఛానల్ కొట్టాలా?
యూట్యూబ్లో కొట్టేయండి గాయస్. కానీ మీకు రావాలంటే మా కామెడీ వీడియోస్ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ చిట్టి చిట్టి చేతులతో కాలింగ్ బెల్ అనుకోకండి, బెల్ని యూట్యూబ్ లో టంగుమని కొట్టేయండి, ఓకేనా?
ఓకే, వాళ్ళు కొడతారులే కానీ వీడియో మొత్తం సబ్స్క్రైబ్ నోటే చెప్తావే ఏంటి? ఇవి లేబుల్స్. వాడైతే ఫస్ట్ సెకండ్ స్టాండర్డ్లో అయితే స్పైడర్ మ్యాన్ లేబుల్స్, వీడికి స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టం అనమాట. స్పైడర్ మ్యాన్ లేబుల్స్ ఉంటేనే నాకు కావాలి అని ఎన్ని షాపులు తిప్పించి కొనిపించుకునేవాడో నాకు తెలుసు. అంటే నేనేంటంటే పిల్లల బుక్స్కి అన్ని, అంటే డోరేమాన్లో ఇక్కడ రకరకాలు ఉన్నాయి కానీ ఒక్కటే ఫేస్ తోటి ఒక నిమిషం నన్ను చెప్పనీరా, నన్ను చెప్పని.
ఏంటి వీడియోలో కొంచెమే మాట్లాడతాను గాయస్, సారీ.
ఊరుకోరా ఓ తుత్తుత్తు అంటావు.
ఫేస్ తోటి ఉంటే బేగా బుక్స్ అంటే నేమ్స్ అవన్నీ రాస్తాం కానీ పిల్లల బుక్స్ ఏంటంటే బేగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట.
ఓపెన్లో ఉంచుకొని
ఒకవేళ ఎవరి బుక్స్ కలిసిపోయినా చేసినా కూడా కొంచెం బేగా ఐడెంటిఫై చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను.
4 ఫింగర్స్ 4 తర్వాత 5
మహా గొప్పగా ఉద్ధరించావులే.
One book done.
Guys, నాలాగే కొంచెం చిన్నపిల్లలు అలాగే నా క్లాస్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకే విషయం ఏంటంటే స్కూల్లోని టీచర్ల చేత దెబ్బలు ఇవన్నీ తినేసెట్టి మనకే ఉంది గాయస్. తీసేరు మా
తీసాడు తెలుగు మీడియం. ఛీ, ఈ రోజు రేపుల్లో అసలు ఇంగ్లీష్ మీడియంలో డ్రాయింగ్ చేసి కూడా వేస్ట్. సబ్స్ట్రాక్షన్ అంటే ఇడికి అర్థం కావట్లేదు, తీసేయడమా అని అడుగుతున్నాడు వాడు.
1 2 3 4 5.
అంత గ్రేట్ స్కూల్స్కి మనం ఈరోజు వేళ్ళకు వేళ్ళు ఫీజులు పే చేస్తూ వాళ్ళకి మనం ఇస్తూ పిల్లల్ని వాళ్ళ చేతిలో పెట్టి మనం చదివిస్తున్నాం చూసారా, వాళ్ళు కాదు మనం గ్రేట్ అనమాట. సో రేపటి నుంచి ఫుల్ డేస్ అనమాట. రేపు మార్నింగే లేచి క్యారేజ్ ఇవన్నీ మళ్ళీ కామన్ అయిపోతాయి మొత్తం అంతా. ఎప్పుడో చేయాల్సిన పని ఇంత లేట్గా చేస్తున్నాను. ఎంతసేపులే అట్లే కదా వేసేయచ్చులే అని ధీమా అనమాట.
మాట్లాడలేదని
అట్లే వెయ్యడానికి ఉన్నారు, కాకపోతే నేను ఎలా ఫీల్ అవుతానంటే నేనేంటంటే ఎవరిని వేయనివ్వను అనమాట, నేనే వేస్తాను అట్లు అని అంటాను కాబట్టి సో ఎవరు ముట్టుకోరనమాట. అంటే ఏంటంటే వీడి విషయంలో అన్నీ నేనే చూసుకోవాలి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, నేనే చూసుకోవాలి అన్నట్టు ఉంటానన్నమాట. సో అందుకనే వీడి బుక్స్ అట్లా వేయడం ఏంటి, మొత్తం అన్నీ నేనే చూసుకుంటానన్నమాట. వీడు స్కూల్కి తీసుకువెళ్ళి తీసుకురావడం కూడా నేనే చూసుకుంటానన్నమాట. అంటే యాక్చువల్గా నాకు భయం, ఆటోలు అన్నీ చాలా చూస్తున్నాం కదా, అంటే పిల్లలందరూ వెళ్తున్నారు, వీడే స్పెషల్ కాదు, కాకపోతే కొంచెం నేను అలా ఉంటానన్నమాట వీడి విషయంలో.
నీవు తప్ప నాకెవరు లేరులే, ప్రాణమివ్వనా నీ కోసం.
ఎలా ఉంటుందంటే స్కూల్ నుంచి అంటే ఫాదర్ మదర్ ఇద్దరు పేరెంట్స్ నెంబర్స్ ఇస్తాం కదా, స్కూల్ నుంచి ఏమన్నా ఉన్నా కూడా, ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా చేయాలన్నా కూడా ఫస్ట్ ఎవరైనా సరే ఫాదర్కే ఫోన్ చేస్తారు. ఎందుకంటే ఇంటికి హెడ్ ఫాదరే ఉంటారు కాబట్టి సో ఫాదర్స్కి ఫోన్ చేస్తారు కదా. అలాగా నేను ఇన్ కేస్ అదే వీళ్ళ స్కూల్ నుంచి మాత్రం ఫోన్ వాళ్ళ ఫాదర్కి వచ్చి నాకు రాకపోతే మాత్రం అదేంటది, నేను అలా ఫీల్ అవుతాను అనమాట. అదేంటి వాళ్ళ క్లాస్ టీచర్ డైలీ నాతో మాట్లాడతారు కదా, నాతో చెప్పలేదు ఏంటి, ఏంటి వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి చెప్పారు, అట్లీస్ట్ చెప్పకపోతే నాకు కాల్ చేయలేదు ఏంటి అన్ని ఫీల్ అయిపోతాను అనమాట నేను. అలా అంటే అలా ఉంటాను వీడి విషయంలో నేను.